ప్రజాభవన్ ముట్టడి తథ్యం అని చెప్పి కూడా రుణమాఫీకి డెడ్ లైన్ సెప్టెంబర్ పదిహేను, రైతు ఐక్య కార్యాచరణ కమిటీ అల్టిమేటం అని చెప్పి కూడా రైతులకు నిరసనగా బీఆర్ఎస్ సంఘీభావం హాజరైన వేముల బాజిరెడ్డి జీవన్ రెడ్డి ఆర్మూర్లో రైతుల మహాధర్నా సక్సెస్ అని చెప్పి కూడా షరతులు లేని రుణమాఫీ రైతు భరోసా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని నిజామాబాద్ రూరల్, బాల్కొండ, ఆర్మూర్ నియోజకవర్గాల పరిధిలోని రైతుల మామిడిపల్లి చివరస్తాలో శనివారం మహాధర్నా నిర్వహించారు. ఇక్కడ ఏదైతే రుణమాఫీకి సంబంధించి రైతులు మళ్ళీ రోడ్డుపైకి వస్తూ ఉన్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నామో, మరి ఆర్మూర్ ప్రాంతంలో కావచ్చు, అక్కడ ఉన్న జిల్లా ప్రాంతంలో కూడా రైతులందరూ కూడా రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. త్వరలోనే ప్రజాభవన్ ముట్టడికి కూడా పిలుపునిస్తాం, ప్రజాభవన్ ముట్టడి కూడా చేస్తామని చెప్పి కూడా congress ప్రభుత్వాన్ని రైతులందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. దానికి బీఆర్ఎస్ పార్టీ సంఘీభావం తెలుపుతున్నటువంటి అంశము, ఆర్మూర్లో భారీ ఎత్తున నిన్న ధర్నా చేసినటువంటి అంశం కేవలం క్లియర్ కట్గా ఇక్కడ రుణమాఫీకి సంబంధించిన అంశమే కనిపిస్తూ ఉంది. రెండు లక్షల రుణమాఫీ అని ఏకకాలంలో చేస్తూ ఉన్న ఈ ప్రభుత్వము పూర్తిగా విఫలమైపోయింది విఫలమైపోయింది. అదేవిధంగా రైతు భరోసా ఇప్పుడు తీసుకుంటే పదివేలు, మేము అధికారంలోకి వచ్చినాక పదిహేను వేలు ఇస్తామని చెప్పి మోసం చేసిండు అని చెప్పి కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి అంశం, రోడ్డుకి ఎక్కినటువంటి అంశము. ఖచ్చితంగా త్వరలోనే ప్రజాభవన్ను ముట్టడిచ్చి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తాం, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామన్న హామీలు ఏవైతే ఉన్నాయో అవి రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే పంటకు సంబంధించి ఐదు వందల బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా అమలు చేసే అమలు చేసే వరకు కూడా ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదని చెప్పి కూడా ఇక్కడ రైతులు హెచ్చరిస్తున్నటువంటి అంశాన్ని మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది.